ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. Health is wealth, health is wealth, health is wealth. అవగాహన పెంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అవగాహన పెంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.
ఈరోజు వరల్డ్ హార్ట్ డే అంటే ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా వీడియో స్టార్ట్ చేస్తాం.
Video.
Video ready?
Ready.
రెడీయా? ఈరోజు వరల్డ్ హార్ట్ డే అంటే ప్రపంచ గుండె దినోత్సవము. మనకు హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో దాని గురించి వరల్డ్ హార్ట్ డేను ఈరోజు ప్రకటించారు. ప్రపంచం మొత్తం ఈరోజు జరుపుకుంటారు. దీనిలో అవగాహన కోసం ఈరోజు మనము యువ జాగృతి సంఘ్ మరియు లయన్స్ క్లబ్, ఆర్య సమాజ్ ప్రతి ఒక్కరు ఇక్కడ పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మనకు హార్ట్ రేట్ గురించి అవగాహన సదస్సు ఉంటుంది. దాని తర్వాత మనము ఎలాంటి ఈ నిర్ణయాలు తీసుకోవాలనే వాటి మీద డిస్కషన్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈవెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి సాయితన్ వరకు మనం వాక్ చేస్తాము, రన్ చేస్తాము. అక్కడ సెమినార్ ఉంటుంది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాపాడుకుందాం ఆరోగ్యాన్ని, ఆరోగ్యమే హెల్త్ is అంటే వెళ్తాను. Health is health is health is ఆరోగ్యమే, కాపాడుకుందాం ఆరోగ్యాన్ని.
పోతే అన్ని కూడా ఆరోగ్యవంతంగా ఉంటాం కాబట్టి ఇవన్నీ విషయాలు చెప్పినటువంటి విజయానికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సంబంధించి అంటే సమాజంతో పాటు సమాజంలో తర్వాత అన్నింటిలో కూడా తన వంతు భాగమై అనేక సంవత్సరాలుగా ఉద్యమాలలో కావచ్చు, తాండూరు ప్రగతిలో భాగమైతూ నాకు కూడా వాస్తవంగా సమాజం పరంగా నా గురువు.
తర్వాత అన్డిస్టర్బ్డ్ స్లీప్ అది నేను చెప్పాను. మార్నింగ్ ఒక రిథమ్ ఉంటుంది బాడీకి, ఆ రిథమ్ మీద బాడీలో హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. మనం 12, 1 ఓ క్లాక్ పడ్డప్పుడు ఆ మెయిన్ ఇంపార్టెంట్ హార్మోన్స్ బంద్ అయిపోయి మెలటోనిన్ నీకు 4 ఓ క్లాక్ రమ్మంటే ఎక్కడికి వస్తుంది? సో దానివల్ల ఏంటంటే హార్ట్ మీద స్ట్రెస్ పెరుగుతుంది. తర్వాత మెయిన్ ఇప్పుడు యోగా, మెడిటేషన్ ఏం లేకుండా ఒక 20 minutes, half an hour meditation చేసుకుంటే హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్ హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్ అయిపోయి మనకి స్ట్రెస్ అనేది చాలా రిలీవ్ అవుతుంది.
స్ట్రెస్ రిలీజ్ కోసం మనం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఈ ఏరాలో అంతా ఎట్లా అంటే మెకానిక్ లైఫ్ అయిపోయింది, టార్గెటెడ్ లైఫ్ అయిపోయింది. సో అల్టిమేట్లీ స్ట్రెస్ అనేది కంపల్సరీ. నేను ఎంతమంది చెప్పినా చెప్పకుండా స్ట్రెస్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు అలాంటి లేదు అంటే అది తప్పని చెప్పాలి, లేదా దాని గురించి ఆలోచించకుండా ఉండాలి. సో కంపల్సరీ స్ట్రెస్ ఉంటుంది కాబట్టి స్ట్రెస్ రిలీఫ్ కంపల్సరీ చేసుకోవాల్సింది. తర్వాత చేస్తే మనం ఇప్పుడు హార్ట్ డిసీజ్ వస్తుంది, వచ్చిందా రావదా, రాకుండా ఏం చేసుకోవాలనే కాన్సెప్ట్ మనం ఇప్పుడు ఆలోచిద్దాం. ఫస్ట్ ఏంటంటే చెస్ట్ పెయిన్ వస్తుంది. చెస్ట్ పెయిన్ ఎలా వస్తుందంటే అన్ని చెస్ట్ పెయిన్ హార్ట్ డిసీజ్ కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక పేషెంట్ డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, థైరాయిడ్ ఉంది, హైపర్ కొలెస్ట్రాల్ అంటే బై కంజెంటల్ వస్తుంది. అంటే వాళ్ళ ఫ్యామిలీ పరంగా బాడీలో కొలెస్ట్రాల్ అనేది మనకి జనరల్ లిపిడ్ ప్రొఫైల్ అంటారు. లిపిడ్ ప్రొఫైల్ అంటే లిపిడ్స్ ఎంత ఉన్నాయో తెలుసుకోవడానికి టోటల్ కొలెస్ట్రాల్ అది 200 కంటే తక్కువ ఉండాలి, ట్రైగ్లిజరైడ్స్ 200 కంటే తక్కువ ఉండాలి, 150 కంటే తక్కువ ఉండాలి. LDL అని ఉంటుంది, అంటే చెడు కొలెస్ట్రాల్, అది 100 కంటే తక్కువ ఉండాలి. HDL మంచి కొలెస్ట్రాల్, అది 50, 40 మేల్స్ ఫీమేల్స్లో 40, 50 కంటే ఎక్కువ ఉండాలి. ఇలాంటివి ఉన్నప్పుడు మనం సేఫ్ ఉన్నట్లు లెక్క. లేదు ఈ లిపిడ్ ప్రొఫైల్ అంతా పెరిగిందనుకో, ఒక చిన్న స్టాటిన్స్ అనే టాబ్లెట్స్ ఉంటాయి, అది వేసుకుంటే మనం కంట్రోల్ అవుతుంది, అది కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. సో ఇలా హైపర్ కొలెస్ట్రాల్ అంటే బై బర్త్ వాళ్ళ ఫ్యామిలీలో కొలెస్ట్రాల్ అనేది విపరీతంగా వెజెస్లో కూడుకపోతుంటుంది. దానికి మనం దానికి తగిన మందులు వేసుకుంటున్నాం. సో మనం డిసీజ్ ఎప్పుడైనా యాక్సెప్ట్ చేసి మొదలు పెడతామో ఒక టాబ్లెట్స్ మనం 10-15 టాబ్లెట్స్ ఆపుకోగలుగుతాం. ఇది బాగా గమనించాలి. Acceptance of disease more important rather than negligence. తర్వాత చూసినట్టయితే మనకి బేసిక్ ఎట్లా అంటే ఛాతీ నొప్పి ఎలా అంటే ఛాతీ మీద mid sternum or left side ఒక పెద్ద బరువు పెట్టినట్టు ఉంటుంది. లేదంటే మన పిండుతనులు ఇళ్ళలో తెలంగాణ బట్టలు పిండునట్టు అట్లా పిండినట్టు వస్తుంటుంది. తర్వాత ఈ పెయిన్ అనేది లెఫ్ట్ హ్యాండ్కి వస్తుంటుంది, చెమటలు వస్తుంటాయి, నడిచి దమ్ము వస్తుంటుంది. ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. అలా మెయిన్గా షుగరు, బీపీ ఉన్న వాళ్ళు, వీటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సిమ్టమ్స్ కనబడేటప్పుడు ఇమీడియట్గా ఈ హాస్పిటల్ ఈసీజీ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు లక్కీ ఏంటంటే మన తాండూరు కార్డియాలజిస్ట్ ప్రతి వారం వస్తున్నారు. 2D test అని ఒకటి ఉంటుంది, అది ఎంత 1500 పెడితే 2D వస్తుంది. ట్రోపోనిన్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ ఉంటుంది. ఇవి చేసుకుంటే అందులో ఏం లేదంటే ప్రశాంతంగా ఉండొచ్చు. అది దానికి భయపడి చేసుకోకుండా ఉంటే, ఒకవేళ అందులో పాజిటివ్ ఉంటే సడన్గా ఇవి మనకు తెలుసు కదా, తాండూరు నుంచి హైదరాబాద్ అంటే 4 గంటలు 3 గంటలు పడుతుంది, ఆ గోల్డెన్ అవర్ అంతా వెళ్ళిపోతుంది. సో ఎప్పుడైనా ముందు చేసుకున్న treatment always better, prevention better than the cure. Prevention చేసుకోవడం అనేది మనం చాలా ఇంపార్టెంట్గా కూడుకున్న పని. సో ఇలాంటి టెస్ట్లలో మనం ముఖ్యంగా చూసినట్టే ఈసీజీ కానీ, ట్రోపోనిన్ కానీ, 2D కానీ, లిపిడ్ ప్రొఫైల్ కానీ, HbA1c కానీ, ఈ టెస్టులు రొటీన్గా మన తాండూరు జరిగే టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు హార్ట్ డిసీజ్ ఉందా లేదా అని. లేదు కాదు అలా పాజిటివ్ వచ్చినప్పుడు అప్పుడు యాంజియోగ్రామ్ కానీ, సిటీ యాంజియోగ్రామ్ కానీ మిగతా టెస్ట్ చేసుకోవచ్చు. చేసుకుంటే ఏముంటుందంటే యాంజియోగ్రామ్ చేసి ఒక స్టంట్, ఒక సింగిల్ బ్లాక్ ఉంటే స్టంట్స్ చేస్తారు, 2 సింగిల్ బ్లాక్ ఉంటే 2 స్టంట్ వేస్తారు, 3 సింగిల్ ఉంటే కూడా స్టెంట్స్ వేస్తున్నారు. లేదు అంత టోటల్ బ్లాక్ అయిపోతే ఇప్పుడు బైపాస్ సర్జరీ అంటే ముందరలాగా ఇంత పెద్ద కట్ చేసేసి హార్ట్ని బయట తీసి చేసేది లేదు, అంత లాప్రోస్కోపీ ఎండోస్కోపీ వచ్చేసింది. చాలా చిన్న హోల్ నుంచి బైపాస్ సర్జరీ చేస్తున్నారు. సో అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది. హార్ట్ డిసీజ్ అడ్రస్ పెడుతున్నాము, కానీ మనమే యాక్సెప్ట్ చేస్తలేము ఈ డిసీజ్ ఉందని. సో ఇక్కడ మనం బాగా గమనించాల్సింది ఏంటంటే, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకు కంపల్సరీ అన్నప్పుడు మనం తినడంలో ఇబ్బంది ఏం లేదు, అది ప్రొటెక్షనే ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఏంటంటే హార్ట్ డిసీజ్లో మనం చూస్తున్నాము ట్రీట్మెంట్లో ఇప్పుడు చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసినాయి. పొద్దున వెళ్తున్నారు, స్టంట్ వేసుకుంటారు, సాయంత్రం ఇంటికి వస్తున్నారు. మరి ఇంత మంచి చేస్తున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం ఏముంది? స్టెంట్ వచ్చే బయట చెప్పడానికి ఇబ్బంది ఏముంటుందండి? అదే డెత్ అనేది చెప్పడానికి ఎంత బాధపడతాము, స్టెంట్ వేసుకోవడానికి అంత పడాల్సిన అవసరం ఏముంది? అంటే నిజమైన డిసీజ్ వచ్చినప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి. సో హార్ట్ డిసీజ్ అనేది most vulnerable, most dangerous disease. అది టైం ఇవ్వదు. నువ్వు క్యాన్సర్ వస్తే కొన్ని ఏళ్ళు బతకొచ్చు, లేదు ఆర్టీఏ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ వస్తే నీకు కొంతవరకు కాలు చేతులు వెళ్తాయి, లేదంటే సడన్ డెత్ అయితే అక్కడే స్పాట్ అవుతుంది. కానీ హార్ట్ డిసీజ్ అనేది నీకు ఏ మాత్రం టైం ఇవ్వదు. మిగతా ఏ డిసీజ్, క్యాన్సర్ ఏవైనా డిసీజ్ టైం ఇస్తే టైం ఇవ్వదు. కాబట్టి దీని మీద అవేర్నెస్ చాలా అవసరం. మనమే కాకుండా మన పిల్లలను కూడా రోజు యాక్టివిటీస్ పెంచాలి. అయితే కరాటే పంపిస్తామా, లేదంటే యోగా పంపిస్తామా, లేదంటే స్కూల్లో స్పోర్ట్స్ పంపిస్తామా? పంపిస్తున్నప్పుడే వాళ్ళలో ఈ ఎడ్యుకేషన్ అంటే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ పెరిగినప్పుడు వాళ్ళ హెల్త్ అవుతుంది. నేను బాగా గమనించిన, చైతన్య నారాయణ పోయి చూసిన పిల్లలు ఇంతే ఉన్నారు, ఇంటర్మీడియట్ వాళ్ళు ఎదుగుదల లేదు. ఎందుకంటే వాడు స్టడీ, ఆ కోళ్ళ ఫామ్లో కోళ్ళు ఉంటాయి చూడండి, అట్లా స్టడీ ఫుడ్, స్టడీ ఫుడ్, వాడికి బయట ప్రపంచం తెలియదు, గ్రోత్ హార్మోన్స్ ఇంక్రీజ్ కావు, హైట్ పెరగదు. ఇది అనుకున్న తర్వాత వాడు స్టడీలో పోతే సరే అందులో 100 మంది చదివితే ఒక 15 మందికి వస్తారు, మిగతా 75, 85 మంది లాస్ అయినట్టే కదా లైఫ్. సో అన్ని యాక్టివిటీస్ ఉన్నప్పుడే దానికి మెచ్యూరిటీ వస్తుంది. So what I want say is don't neglect physical activities, very important. అది ఏ చిన్న పని అయినా సరే. చాలా మంది సార్ నేను ఆఫీస్లో 4 అంతస్తులు ఎక్కుతా సార్ అంటే అది సరిపోదు. అది మన సాటిస్ఫాక్షన్ చెప్తున్న పద్ధతులు అవి. ఇంట్లో చాలా పని ఉంటుంది సార్, సాటిస్ఫాక్షన్, చెమటలు రావాలి, there should be any sweating. నేను డైలీ వాకింగ్ చేస్తాను సార్, ఏడా వాకింగ్ మామూలు మాట్లాడుకుంటా సినిమా మాట్లాడిపోతే బ్రిస్కీ వాకింగ్ ఉండాలి, చెమటలు రావాలి, then only your heart will pumping action will increase. ఇంకోటి చాలా మంది అంటున్నారు అదే మనము జిమ్ పోతే ఎందుకు డెత్ అవుతుందని. జిమ్ పోతే డెత్ అయితే అనేది ఒక కరోనా తర్వాత కొద్దిగా పెరిగింది, అదైతే 100 యాక్సెప్ట్ చేయాల్సిందే. దీని మీద జర్నల్స్ వస్తున్నాయి. అయితే ఎప్పుడైతే కరోనా వచ్చిన తర్వాత బ్లడ్లో కొద్దిగా కోఆగులేషన్ ఫ్యాక్టర్స్ దెబ్బతిని బ్లడ్ అనేది తొందరగా క్లాట్ అవుతుంది. సో దానివల్ల జరుగుతున్నాయి. బట్ అంత మాత్రాన మనం దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. మనం ముందే ప్రికాషన్ తీసుకుంటే వీటిని ఆపుకోవచ్చు. అయితే ఈ జిమ్ పోయిన వల్ల కొద్దిగా కూడా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, ఒక నెల 2 నెలలు మళ్ళీ ఆఫీస్ సడన్గా జిమ్ పోయి మొత్తం స్ట్రెన్యూయస్ ఎక్సర్సైజ్ చేస్తారు. అప్పుడు హార్ట్ కోఆపరేట్ కాకుండా హార్ట్ అటాక్ వస్తుంది. కొంతమంది ఎట్లా జిమ్ పోతున్నారని చెప్పి తాగుడు, తిను, స్మోకింగ్ చేస్తే, సో నీ హ్యాబిట్స్ చేంజ్ అయినప్పుడు ఏ జిమ్ కూడా పనిచేయదు. నువ్వు ఒక సిస్టమేటిక్ లైఫ్లో ఉంటే జిమ్ దాన్ని కోఆర్డినేషన్ చేస్తుంది తప్ప జిమ్ పోయినంత మాత్రం అన్ని మందులకు ఒకటే రోగం అన్న టైం ఉండదు. ఓకే, జిమ్ అనేది పోవడం వల్ల శారీరక వల్ల నీకు క్యాన్సర్ రాదు, మెంటల్ స్ట్రెస్ రాదు, హార్మోన్స్ ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, నీకు బాడీలో అన్ని విధాలుగా హెల్ప్ అవుతాయి. That I can accept, but doesn't mean that gym పోతున్నా అని చెప్పి ఇష్టం ఉన్న తినడం, ఇష్టం ఉన్న తాగడం వల్ల that will goes to other way. So నేను చెప్పేది ఏంటంటే హార్ట్ డిసీజ్ అనేది మనం చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం. తర్వాత సిపిఆర్ చేయాలి ఇమీడియట్గా. ఇప్పుడు హార్ట్ డిసీజ్ ఒక డిసీజ్ అయినప్పుడు ఎకోస్పిన్ ట్యాబ్లెట్, క్లోపిటాబ్ ట్యాబ్లెట్ ఉంటాయి.
ఏ మన మెడికల్ షాప్ ఎక్కడికి పోయినా క్లోపిటాప్ టాబ్లెట్, ఎకోస్ప్రిన్ టాబ్లెట్ ఇమీడియట్గా ఒక మూడు వేసేసుకొని ఒక నైట్రోగ్లిజరిన్ టాబ్లెట్ not కింద పెట్టుకుంటే మనం హైదరాబాద్ పోయే వరకు సర్వైవ్ కావాలి. ఇంకా మ్యాసివ్ అటాక్ వస్తే ఏం చేయడానికి రాదు, కొంతమంది నిద్రలో చనిపోతారు, అది మ్యాసివ్ అటాక్ అన్నట్టు. సో ఇవన్నిటిని మనం గమనించాల్సింది, ఎందుకంటే ఇప్పుడు యూత్ అంతా.